సొంత ఊరిపై మమకారం, తోటి వారిపై ప్రేమను చాటుకుంటున్నారు మన తెలుగు ఎన్ఆర్ఐలు. మన అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో మురికిపూడిలో భారీ సేవా కార్యక్రమానికి రంగం సిద్ధమైంది. ఈ నెల 4వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మురికిపూడి హైస్కూల్లో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ జరగబోతోంది. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి వైద్య సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ క్యాంపులో సామాన్య ప్రజలకు అత్యుత్తమ వైద్యం అందించేందుకు ప్రముఖ వైద్యుల బృందం తరలివస్తోంది. డాక్టర్ కందిమళ్ళ అంకమ్మ చౌదరి నేతృత్వంలో సుమారు 10 మంది నిపుణులైన డాక్టర్లు రోగులకు ఉచితంగా వైద్యశాల పరీక్షలు, సలహాలు అందించనున్నారు. కేవలం పరీక్షలతోనే ఆగిపోకుండా రోగులకు అవసరమైన మందులను కూడా ఉచితంగా అందజేయడం విశేషం. అమెరికాలో స్థిరపడిన పెంట్యాల శ్రీధర్, దొండపాటి దినేష్, జాస్టి వెంకట్ వంటి గొప్ప మనసున్న వ్యక్తులు తమ వంతు సాయంగా ఈ శిబిరానికి సహకారం అందించారు. మురికిపూడితో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యల నుంచి దీర్ఘకాలిక వ్యాధుల వరకు నిపుణులతో చర్చించి పరిష్కారం పొందేందుకు ఇది ఒక సువర్ణ అవకాశం.